కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు దావీదు కీర్తన చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము దుష్కార్యములు చేయువారిని చూచి మత్సర పడకుము వారు గడ్డివలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూరవలనే వాడిపోవుదురు యహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము దేశమందు నివసించి సత్యము అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకునుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన నీ వెలుగును వలె నీ నీతిని మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును యహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకునుము తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసన పడకుము దురాలోచనలు నెరవేర్చుకును వాని చూచి వ్యసన పడకుము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసన పడకుము అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూలమగుదురు యహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహు క్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు విల్లెక్కు పెట్టియున్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరువబడును నీతిమంతులకు యహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వా సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు కరువు దినములలో వారి తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదమునొందినవారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన సపించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత యహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చెయ్యి పట్టుకునియున్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు నేను చిన్నవాడనై ఉంటిని ఇప్పుడు ఉన్నాను అయినను నీతిమంతులు వెడవబడుట గాని వారి సంతానము భిక్షమెతుటగాని నేను చూచియుండలేదు దినమిల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు మాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఏలయనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటెన్నటికీ గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందరు వారు దానిలో నిత్యము నివసించెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు యహోవా కొరకు కనిపెట్టుకునియుడుము ఆయన మార్గము అనుసరించుము భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుడుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను నేను వెదకితిని గాని వాడు కనబడకపోయెను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును యహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా సరణిజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును ఇంతటితో కీర్తనల గ్రంథములోని ముప్పై ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై వచనములు పూర్తి చేయబడినవి